బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్. విశాఖ స్టీల్ ప్లాంట్ లో మూడు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు వివాదాస్పదమైంది. ఆ కార్మికుల గేట్ పాస్లను కూడా యాజమాన్యం ఆన్లైన్ నుంచి తొలగించడం ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తోంది. దీంతో బీసీ గేటు వద్ద భారీగా పోలీసులు మోహరించారు. తొలగింపుపై తమకు ఎలాంటి సమాచారం లేదని కార్మికులు చెబుతున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్ లో మూడు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు వివాదాస్పదమైంది. ఆ కార్మికుల గేట్ పాసులను కూడా యాజమాన్యం ఆన్లైన్ నుంచి తొలగించడం ఇప్పుడు పెద్ద రచ్చకు దారితీస్తోంది. దీంతో బీసీ గేటు వద్ద భారీగా పోలీసులు మోహరించారు. తొలగింపుపై తమకు ఎలాంటి సమాచారం లేదని కార్మికులు చెబుతున్నారు. ఇక విశాఖ స్టీల్ ప్లాంట్ లో కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపుకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. రాజు, చెప్పండి.
విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి రోజుకొక వివాదం, అదేవిధంగా రోజుకొక మలుపు తిరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎన్నో రోజులుగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం అనేది ఇప్పటి వరకు కంటిన్యూగా అక్కడ ఉన్నటువంటి కార్మికులు కానీ ఉద్యోగులు, నిర్వాసితులు ఆందోళన చేస్తూనే ఉన్నారు. కొంతసేపు ఎన్నికలకు ముందైతే ప్రైవేటీకరణ అంశం తెర మీద ఉంది. ఎన్నికల్లో ఆ ప్రైవేటీకరణ జరగము జరగనివ్వము అని చెప్పేసి అటు ఎన్నికలకు వెళ్ళినటువంటి అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా హామీలు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ హెచ్డి కుమారస్వామి సైతం కేంద్ర మంత్రి ఇది ప్రైవేటీకరణ చేయమని చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. నాలుగు రోజుల క్రితమే ఐదు వందల కోట్ల రూపాయలని స్టీల్ ప్లాంట్ అభివృద్ధిలో భాగంగా ఆ ప్రస్తుతానికి ప్రైవేటీకరణ అనే అంశం లేకుండా ఆ చేస్తున్నాం, ఐదు వందల కోట్లు కేటాయించి ఇది ఎస్బీఐ ద్వారా పర్యవేక్షణ జరుగుతుందని చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే రెండు రోజుల క్రితం ఒక వార్త కూడా వెలువడినటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూస్తే ప్రైవేటీకరణ అనేది జరగదు, ఇది సెయిల్లో ఆ కలుపుతారనే ప్రతిపాదనలు ఉన్నాయి. దీనికి కేంద్రం సెయిల్ కూడా సూత్రప్రాయంగా అంగీకరించిందని తెలియజేసినటువంటి నేపథ్యంలో కార్మికులందరూ కూడా కొంత ఆనందం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఈ నేపథ్యంలోనే ఇప్పుడు చూస్తే అటు విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి కార్మి కాంట్రాక్ట్ కార్మికులను దాదాపుగా మూడు వేల మందికి పైనే తొలగిస్తున్నట్లుగా వాళ్ళకి ఎవ్రీ మంత్ రెన్యువల్ చేయాల్సినటువంటి ఆన్లైన్ పాసులను కూడా ఆన్లైన్లో నిలిపివేసినట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. ఒక్కసారిగా మూడు వేల మంది కార్మికులకి సంబంధించినటువంటి అంటే ఎంట్రీ ఆన్లైన్ పాసులన్నింటినీ కూడా నిలుపుదల చేసినటువంటి నేపథ్యంలో ప్రతి నెల వీటిని వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. వచ్చే నెలకు సంబంధించినటువంటి పాసులకు సంబంధించి ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేకపోవడం, దాంట్లో నుంచి పాసులను వాళ్ళు తీసుకోవడానికి ప్రయత్నం చేసిన రాకపోవడంతో కార్మికులు ఒక్కొక్కరిగా వచ్చి కార్మిక నాయకుల ఆధ్వర్యంలో యాజమాన్య గేటు దగ్గర అయితే ఇన్సైడ్ లోపలికి వెళ్లే గేటు దగ్గర వీళ్ళైతే ఆందోళన చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే అటు యాజమాన్యం కూడా వస్తున్నటువంటి కార్మికులు లోపలికి వెళ్ళడానికి అనుమతించకపోవడం, వీళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేసినటువంటి నేపథ్యంలో ఈ ఇక్కడ జరుగుతున్నటువంటి వివాదాన్ని ఎంపీ భరత్ దృష్టికి అయితే తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. విశాఖ ఎంపీ భరత్ అటు యాజమాన్యంతో మాట్లాడి వారం రోజులు సమయం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ వారం రోజుల వరకు కార్మికులు ఎవరిని కూడా అడ్డుకోనవద్దు, వాళ్ళ విధుల్లో వాళ్ళు పాల్గొనడానికి, వాళ్ళ పనులు చేసుకోవడానికి అవకాశం కల్పించండి, ఈ లోపు ఒక నిర్ణయం తీసుకుని దీన్ని సమన్వయపరుస్తామని చెప్పినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే కార్మిక నాయకులు, అక్కడికి వెళ్ళినటువంటి కాంట్రాక్ట్ కార్మికులు తమ ఆందోళన ప్రస్తుతానికైతే తాత్కాలికంగా విరమించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Prasanna.
Right Raju, thank you.